మనం మన ఇంట్లో ప్రశాంతంగా నిద్రపోతున్నామన్నా, మన పండుగలను సంతోషంగా జరుపుకుంటున్నామన్నా, మన దైనందిన జీవితాలను భయం లేకుండా గడుపుతున్నామన్నా దానికి ప్రధాన కారణం మన భద్రతా దళాలు, సరిహద్దుల్లో పహారా కాస్తున్న సైన్యం, దేశం లోపల నిఘా వలయం పన్నిన ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు, ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండే పోలీసులు. వీరందరి అవిశ్రాంత శ్రమ వల్లే ఇది సాధ్యమవుతుంది. కానీ దురదృష్టవశాత్తు ఎక్కడైనా ఒక ఉగ్రదాడి జరిగితే వెంటనే కొందరు వ్యక్తులు మొత్తం వ్యవస్థ విఫలమైందంటూ విమర్శించడం, భద్రతా అధికారులను నిందించడం, చివరకు దేశ ప్రధాని నాయకత్వమే సరికాదంటూ వ్యాఖ్యలు చేయడం మనం చూస్తూ ఉంటాం. అయితే వారు అడ్డుకున్న వందల దాడుల గురించి, నిత్యం ఛేదిస్తున్న కుట్రల గురించి మనం ఎందుకు మాట్లాడడం లేదు? ఇది ఎంతవరకు సమంజసం? భద్రతా దళాల అదృశ్య విజయం. ఉగ్రవాదంపై పోరాటం ఒక నిరంతర యుద్ధం. ఇందులో మన భద్రతా దళాల విజయం దాడి జరగకపోవడం. ప్రతిరోజు మన నిఘా వర్గాలు ఉగ్రవాదుల కమ్యూనికేషన్లు అడ్డగిస్తూ ఉంటాయి. వారానికి ఎన్నోసార్లు ఉగ్రవాద స్లీపర్ సెల్స్ను గుర్తించి వారిని అరెస్ట్ చేస్తూ ఉంటారు. ఎన్నో కిలోల పేలుడు పదార్థాలను, ఆయుధాలను దాడులు జరగకముందే స్వాధీనం చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ విజయాలు కావా? ఒక గోల్ కీపర్ 99 గోల్స్ ఆపినా లోపలికి వెళ్ళిన ఒక్క గోల్ గురించి మాత్రమే మాట్లాడితే అది అతడిని అవమానించడం కాదా? మన భద్రతా దళాల విషయంలోనూ మనం ఇదే తప్పు చేస్తున్నాం. వారు 99 దాడులను ఆపినప్పుడు మనం ప్రశంసించం. కానీ ఒక్క దాడి జరిగినప్పుడు మాత్రం వారిని నిందిస్తాం. ఇది వారి మనోధైర్యాన్ని దారుణంగా దెబ్బతీస్తుంది. జాతీయ నాయకత్వం, రాజకీయ సంకల్పం. దేశ భద్రత అనేది కేవలం సైనికుల చేతిలో మాత్రమే ఉండే అంశం కాదు. దానికి బలమైన రాజకీయ సంకల్పం, స్పష్టమైన విధానం మరియు సరైన నాయకత్వం అవసరం. వ్యూహాత్మక విధానం, స్ట్రాటజిక్ పాలసీ. ఉగ్రవాదాన్ని ఏమాత్రం సహించం అనే స్పష్టమైన విధానాన్ని అమలు చేయడం ప్రస్తుత నాయకత్వం బాధ్యత. ఉగ్రవాద సంస్థలకు నిధులు అందకుండా చూడడం, దౌత్యపరంగా వారిని ఏకాకిని చేయడం, ఉగ్రవాదానికి మద్దతునిచ్చే దేశాలపై అంతర్జాతీయంగా ఒత్తిడి తేవడం వంటివి మన భారత ప్రధాని చేస్తున్న కీలకమైన పనులు. సైన్యానికి, నిఘా సంస్థలకు కావలసిన ఆధునిక ఆయుధాలని, సాంకేతిక పరిజ్ఞానాన్ని, నిధులను కేటాయించడం కూడా ప్రభుత్వ బాధ్యత. ఇది కూడా మోడీ గారు చాలా పకడ్బందీగా చేస్తున్నారు. ఈ వనరుల వల్లే మన దళాలు శత్రువుల కన్నా ఒక అడుగు ముందు ఉండగలుగుతున్నాయి. మన భద్రతా దళాలకు పూర్తి స్వేచ్ఛనిచ్చి వారు చేసే ఆపరేషన్లలో రాజకీయంగా జోక్యం చేసుకోకుండా ఉండడం చాలా ముఖ్యం. ఇది బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు చేస్తుంది. గతంతో పోలిస్తే దేశంలో పెద్ద ఎత్తున జరిగే ఉగ్రదాడుల సంఖ్య గణనీయంగా తగ్గిందన్న వాస్తవాన్ని మనం గమనించాలి. దేశం ఐక్యంగా ఉండాల్సిన క్లిష్ట సమయాలలో ఇటువంటి విమర్శలు చేస్తూ సమాజాన్ని విభజించే ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉండడం వల్ల ఎవరికి ఉపయోగం? నిర్మాణాత్మక విమర్శ అవసరమే, కానీ అది దాడుల తర్వాత లోపాలను సరిదిద్దుకోవడానికి జరగాలి. అంతేగాని మన భద్రతా దళాలను నిరుత్సాహపరిచేలా బహిరంగంగా నిందల రూపంలో ఉండకూడదు.
ఒక దేశంగా మన భద్రత కోసం ప్రతిరోజు తమ ప్రాణాలను పణంగా పెట్టి పహారా కాస్తున్న సైనికులకు, నిఘా అధికారులకు మనం రుణపడి ఉండాలి. వారి అదృశ్య విజయాలను గుర్తించి వారిని గౌరవించాలి. వారికి సరైన దిశానిర్దేశం చేస్తూ దేశాన్ని సురక్షితంగా ఉంచడానికి కృషి చేస్తున్న జాతీయ నాయకత్వంపై విశ్వాసం ఉంచాలి. మన ఐక్యతే మన భద్రతా దళాల అతిపెద్ద బలం. దేశంలో చెదురుమదురుగా ఏదో ఒక మూల ఎప్పుడోకప్పుడు ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంటుంది. 2004 నుంచి 2014 వరకు జరిగిన అనేక దాడుల్లో మనం చాలా మందిని కోల్పోయాం, మన ఆప్తులను కోల్పోయాం. కానీ అదే 2014 నుంచి 2024, 2025 ఇప్పటి వరకు చూస్తే అప్పుడు జరిగిన దాడుల కంటే ఇప్పుడు అసలు ఈ జరుగుతున్న దాడులు మన భద్రతా వ్యవస్థ ఎంతగా ఆపుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. 2004 నుంచి 2014, 2014 నుంచి 2024 వరకు మన భారతదేశంలో జరిగిన ఉగ్రవాద దాడుల గురించి మరికొంత సమాచారంతో మీ ముందుకి మరో వీడియోతో వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.